బయట కూర్చోబెట్టినా మేడం. ఇప్పుడు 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 రెండు పన్నెండు వరకు అడ్మిషన్ చేసుకున్నాను మేడం.
ఎవరున్నారు doctor night duty?
Doctors madam, నేను చేసి madam night నుంచి అడుగుతున్నాను మేడం.
Doctor Mallikarjun Night ఎవరున్నారు డ్యూటీలో? మల్లికార్జున ఆర్థోపెడిషన్ మల్లికార్జున్. మరి నైట్ చూడలేదా ఆయన్ని వచ్చి?
ఏం అడ్మిషన్ లేదు, ఏం లేదు, మీకు టాబ్లెట్లు ఇస్తారండి, వాడికేసి మీరు అక్కడ బయట కూర్చొని మీరు బెడ్ గిడ్డ ఏం లేదు అంటున్నారు మేడం. ఆ భార్య చూస్తే ఏడుస్తుంది, ఆ ముగ్గురు పిల్లలు ఉన్నారు మేడం, చిన్న పిల్లలు.
ఎవరున్నారు మీతో అలాగే? డాక్టర్ గారా, నర్సా?
మళ్ళీ అదే మేడం, డాక్టర్స్ మేడం, నర్సులు డాక్టర్స్ అందరూ మేడం.
డాక్టర్ గారు అన్నారా? వచ్చిన తర్వాత రిసీవ్ చేసుకోవడము, డాక్టర్లు వచ్చి మీకు చూడటము, తర్వాత మందులు అవి రాయడము, మందులు ఇవ్వడం అన్ని బాగానే చేస్తున్నారు. పరీక్షలు అవి చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్స్కి నేను కూడా సెకండరీ హెల్త్ డైరెక్టర్గా చేశాను కాబట్టి నాకు కూడా సమస్యలు తెలుసండి.
మేడం.
సో మనం రిక్రూట్మెంట్ చేసేటప్పుడు కూడా, కౌన్సిలింగ్ పెట్టేటప్పుడు కూడా డాక్టర్స్కి ఇబ్బందిగా ఉంటే అక్కడ ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకోకుండా ఉంటారు. ఎక్కడైతే వాళ్ళకి ప్రాబ్లం ఉండదో అక్కడే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి కొంచెం ఫిల్ చేయడం అనేది కష్టం ఉంది.
అవును
సో ఇప్పుడు మీరు, అందుకనే నేను డాక్టర్ గారిని కూడా రమ్మన్నాను. ఒకసారి సమస్యలన్నీ తెలుసుకొని ఎలా పరిష్కరించవచ్చు, ఇక్కడ ఏమైనా మనం లోకల్గా ఎంగేజ్ చేసుకునే అవకాశం ఉందా ఏంటనేది ఒకసారి చూసి, ఒకవేళ అలాగైతే ఎంగేజ్ చేసుకుని పైకి రాస్తామండి.
మేడం, అనదర్ క్వశ్చన్ మేడం.
చేసిన తర్వాత నాకు తెలుస్తుందండి ఒకసారి.
ఇది చ- ఈ సమస్య ఎప్పటి నుంచో ఉంది మేడం.
ఓకే, ఇబ్బంది ఏముంది? ఎందుకంటే నార్మల్ డెలివరీస్ ఇక్కడ చూస్తే బాగానే అవుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ ఇక్కడ ఉన్న డాక్టర్స్ ప్రైవేట్ క్లినిక్స్ నడుపుతున్నారు మేడం.
ఈ డాక్టర్స్ తాలూకా నెంబర్లన్నీ కూడా ఇప్పుడు కంట్రోల్ రూమ్లో స్టాఫ్కి ఇవ్వడం జరిగిందండి. త్రీ షిఫ్ట్స్లో ఉంటారు స్టాఫ్. సో ఏ ఇబ్బంది ఉన్నా ఇమీడియట్గా మాకు ఆ నెంబర్ కూడా డిస్ప్లే చేయమని చెప్పాము. అది కొంచెం టైం పడుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి. సో ఆ నెంబర్ మీరు కూడా డిస్ప్లే చే ప్రెస్లో వేస్తే, మీడియాలో చెప్తే ఎక్కువ మంది పబ్లిక్ మాకు ఫోన్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో మా వాళ్ళు కూడా ర్యాండమ్గా కాల్ చేస్తారు స్టాఫ్కి కానీ ఇక్కడ డాక్టర్స్కి కానీ అందరికీ.
నెంబర్ ఏం madam?
One eight double zero four two five four two double nine enquiry చేయించి యాక్షన్ తీసుకుంటామండి. పేషెంట్స్తో మాట్లాడాము, అలాగే వార్డ్స్లో కూడా పేషెంట్తో మా పేషెంట్స్తో మాట్లాడాను. సో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఏంటంటే మెయిన్గా సర్వీసెస్ ఎలా ఉన్నాయి, డాక్టర్స్ ఎలాగా రెస్పాండ్ అవుతున్నారు, ఎలాగా సర్వీసెస్ అందిస్తున్నారు, ఎన్నిసార్లు వస్తున్నారు వార్డుకి, ఎన్నిసార్లు వచ్చి చూస్తున్నారు పేషెంట్ని, అలాగే మెడిసిన్స్ మందులన్నీ కూడా ఇక్కడే రాస్తున్నారా లేకపోతే బయటికి ఏమైనా పంపిస్తున్నారా, అలాగే డబ్బులు ఎవరైనా అడుగుతున్నారా, డిమాండ్ చేస్తున్నారా, ఇంకేమైనా ఇబ్బంది పెడుతున్నారా, భోజనం అది రోజు పెడుతున్నారా, ఎలా ఉంటుంది టేస్ట్, క్వాంటిటీ ఎంత సరిపోతుందా లేదా, అలాగే టాయిలెట్స్, మెయిన్గా టాయిలెట్స్ అవి మనకి హాస్పిటల్స్లో ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి టాయిలెట్స్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ప్రజలకి అడగడం జరిగింది. సో అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఆ, ముఖ్యంగా గైనిక్ వార్డులో అయితే అసలు పోస్ట్ నేటల్ వార్డులో చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పారు. అన్ని దగ్గర బాగా చూసుకుంటున్నారు, అక్కడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మెయిన్గా డాక్టర్స్ బాగా సర్వీసెస్ ఇస్తే ఖచ్చితంగా పబ్లిక్ కూడా చాలా బాగా ఆదరిస్తారు అనేది అర్థమైంది. సో టా వార్డ్స్ అవన్నీ చూసాం, నీట్గానే ఉంది, టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ పబ్లిక్ అంతా కూడా ఇక్కడ సర్వీసెస్కి సాటిస్ఫాక్ సాటిస్ఫాక్షన్తోనే ఉన్నారు. అండ్ ఇక్కడ ఓపీ, ఐపీ అవి చూసుకుంటే నెలకి ఒక పదమూడు వేలు ఓపీ వస్తుంది. సో ఐపీ కూడా ఒక పదమూడు వందలు దాంట్లో ఐపీకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు ఐపీ కేసెస్గా. అలాగే సర్జరీస్ చూస్తే నార్మల్ డెలివరీస్ రెండు వందల ముప్పై దాటి ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే గైనిక్ డాక్టర్స్ కూడా ఈ మధ్య ఫిల్ అయ్యారు. So two thirty five normal deliveries జరిగినాయి. అలాగే ఫిఫ్టీ ఎయిట్ సిజేరియన్స్ జరిగినాయి. సిజేరియన్స్ ఇంకా తగ్గించమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటే కూడా ఆ, చాలామంది పెద్దవాళ్ళు, మహిళలు నార్మల్ డెలివరీయే మంచిది, సిజేరియన్ చేసుకోకూడదని వాళ్ళకు కూడా తెలిసింది. వాళ్ళకు కూడా మన మా వాళ్ళు బాగా అవేర్నెస్ ఇవ్వడం వల్ల అందరూ కూడా నార్మల్ డెలివరీకే వెళ్తున్నారు. సో అది ఒకటి సంతోషకరమైన వార్త. అలాగే ఓపీ ఆఫ్ ఆప్థల్మాలజీ కూడా బాగుందండి. అండ్ ట్యూబెక్టమీ, మైనర్ ఆపరేషన్స్ అన్నీ కూడా బాగానే జరుగుతూ ఉన్నాయి. అల్ట్రాసౌండ్, ఎక్స్రే ఇవన్నీ కూడా, ఈసీజీ అంతా కూడా ఎక్కువ తీస్తూ ఉన్నారు. అల్ట్రాసౌండ్ సిక్స్ సెవెంటీ సిక్స్ మంత్లో, అలాగే X-ray seven twenty three X-rays తీసుకోవడం తీయడం జరిగింది. సో ఓవరాల్గా సర్వీసెస్ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఒకసారి డాక్టర్స్తో మీటింగ్ పెట్టుకొని వీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంది, పైనుంచి ఏదైనా ఆ, రావాల్సి ఉంది, లేకపోతే ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే కూడా డిస్కస్ చేసి ఆ, ఇక్కడ వచ్చి వెళ్ళడం జరుగుతుంది. ఓకే.